మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికి కూడా నా ప్రత్యేక వందనాలు. ప్రియులారా, నేటి వాక్యమును ప్రార్థనతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. అయా, ఈ కృపావాక్యము ద్వారా మమ్మను బలపరచు దేవుడవు నీవే తండ్రి, నీకు వందనాలు. అయా, జీవపు ఊట అయి ఉన్నటువంటి మా తండ్రి, మా జీవితంలో నీ మాట ద్వారా మమ్మను బలపరచమని ఈ వాక్యమునకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ నూతనమైన రోజును బట్టి నీ వందనాలు చెల్లిస్తూ నీ కృపను మాకు దయచేయమని మమ్మను మేము మీ కృపకు అప్పగించుకుంటూ యేసునామన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుని మహాకృప చేత ఆది అయి ఉన్నటువంటి దేవుడు వెలుగు కలుగునుగాక అని పలికినటువంటి దేవుడు ప్రతిదినము మనలను తన స్వరూపమునందు మార్చుకుంటున్నటువంటి తన కృపచేత ఈరోజు తన వాక్యము ద్వారా దేవుని యొక్క స్వరూపంలోనికి మనం మార్చబడులాగున తన వాక్యము ద్వారా మనలను బలపరచునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఆదికాండం 1వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండం 1వ అధ్యాయము 4వ వచనము. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. ఆమేన్. మరి ఒక మాట 10వ వచనాన్ని కూడా చదువుదాం. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములు అని పేరు పెట్టెను, అది మంచిదని దేవుడు చూచెను. ఆమేన్. పిల్లరా, దేవుడు తాను చేసినటువంటి ప్రతిదీ, అనగా సృష్టిలో తాను సృష్టించినటువంటి ప్రతిదాన్ని కూడా ఆయన చూసి దాన్ని ఆయన మంచిది అని ముద్ర వేయడము మనం గమనిస్తూ ఉన్నాం. పిల్లరా, చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఒక సంఘటన ఏంటి అని అంటే, తాను చేసినటువంటి పనికి తాను మొత్తం పర్యవేక్షించి మరలా దానికైనా మంచిది అని ముద్ర వేయటం. మనం చాలాసార్లు ఏదైనా ఒక పని చేసినప్పుడు దాంట్లో మెప్పును వెతుక్కుంటుంటాం. సహజంగా మనం ఏదన్నా తయారు చేసాం, అప్పుడు ఎదుటివారు దాన్ని చూసి ఇది బాగుంది అని చెప్పేసి అనాలి అని చెప్పేసి మనం మనుషుల యొక్కటువంటి మంచిని లేదా మనుషులు మనకిచ్చే సర్టిఫికేట్ కోసం మనం ప్రాకులాడతాం, ప్రయాసపడతాం. మనం వేసుకునే డ్రెస్ బాగుందని చెప్పాలి, మనం కొన్న వాహనాలు బాగున్నాయని చెప్పాలి, మనం కట్టుకున్న ఇల్లు బాగుందని చెప్పాలి, మనం వండిన వంటలు బాగున్నాయని చెప్పాలి. ఇట్లాగా మనుషుల దృష్టిలో మంచిని మనం వెతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాకపోతే మనుషుల దృష్టి కంటే దేవుని దృష్టిలో మనం మంచిది అని అనిపించుకోవడం చాలా ఉత్తమమైంది. కారణం ఏంటి అని అంటే, ఆయన మనుషుల వలె చూచేటువంటి దేవుడు కాదండి.
ఆయన రేపటిలోనికి తొంగి చూడగలిగినటువంటి దేవుడు. ఆయన మనిషి వలె దృష్టించేటువంటి దేవుడు కాదు. సమూయేలు పైరూపమును లక్ష్య పెడితే దేవుడు హృదయమును లక్ష్య పెట్టినటువంటి దేవుడు. కాబట్టి మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుడు మంచిదని చెప్పాలి. మన ప్రార్థన కానివ్వండి, మన యొక్క జీవితమే కానివ్వండి, మనం చేసే ప్రయత్నమే కానివ్వండి, మనుషుల చేత మెప్పు కాదు కానీ దేవుని చేత మనం మెప్పును పొందుకునే వారిలాగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి సృష్టిని ఆయన సృష్టించినప్పుడు సందర్భంలో ఆయన సమస్తమునకు ఏం చేశాడంటే మంచిది, మంచిది, మంచిది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, ఆయన వెలుగు కలుగునుగాక అని అనగానే వెలుగు కలిగను. ఆ వెలుగు చీకటిని పారదోలింది. ఆ వెలుగు తాను సృష్టించబడినటువంటి ఉద్దేశమును అది నెరవేరుస్తుంది. తాను సృష్టించబడినటువంటి ఒక ఉద్దేశమును అది నెరవేరుస్తుంది. అలాగే దేవుడు మానవుణ్ణి కలగచేసినప్పుడు ఒక ఉద్దేశముతో కలగచేశాడు. చూడండి, ఆది యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనము. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనంలో, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలగచేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను. నిరాకారంగా ఉండునట్లు ఆయన దాన్ని సృజించలేదు, నివాస స్థలమగునట్లు దాన్ని సృజించెను. ఆయన సెలవిచ్చినది ఏమనగా, యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు. ఆమేన్. నివాస స్థలముగా ఉన్నట్లు దాన్ని స్థిరపరచెను. పిల్లరా, దేవుడు భూమిని నిరాకారంగా ఉండడానికి సృష్టించలేదు, కానీ ఒక ఉద్దేశము, ఒక ఆలోచనతో, అంటే ఆయన చేసే ప్రతిదానిలో కూడా ఒక ఉద్దేశము దాగి ఉంటుంది. దేవుడు ఏది కూడా అనుకోకుండా పలికినవాడు, అనుకోకుండా చేసినవాడు కాదండి. ఆయన ప్రతిదీ కూడా ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక ఆలోచనతో కలగచేస్తూ వచ్చాడు. ఆమేన్. కీర్తన గ్రంథంలో నుంచి మనము చూసినట్లయితే 104:24లో, 104వ అధ్యాయము, కీర్తన గ్రంథము 104వ అధ్యాయము 24వ వచనాన్ని చూద్దాం. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, ఆయన మంచిది అని చెప్పినటువంటి ఆ పనిలో తన ఉద్దేశం ఉంది. రెండవది, ఆయన తన జ్ఞానము చేత జరిగిస్తూ వచ్చాడు. తన జ్ఞానము చేత సమస్తమును కూడా కలగజేస్తూ వచ్చాడు. చూడండి, బైబిల్లో దేవుడు నోవాహును పిలిచి, నోవాహు, భూమి మీద నేను 40 రాత్రి పగలు ప్రచండమైన వర్షాన్ని నేను కురిపించబోతున్నాను, కాబట్టి నువ్వు రక్షించబడులాగున నీ పిలుపును మేర ఎంతమంది అయితే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా రక్షించబడులాగున నువ్వు ఒక ఓడను తయారు చేయాలి అని చెప్పి నోవాహు చేత మునుపు ఏ మనుష్యుడు చేయనటువంటి ఒక పనిని జరిగింపచేస్తూ వచ్చాడు. ఆ జరిగింప చేసేటువంటి క్రమంలో ఫస్ట్ టైం చేస్తున్నాడు కదా, మరి నోవాహు దాన్ని ఎలా పడితే అలా చేశాడా అని అంటే లేదు. దేవుడు నోవాహుకు ప్రతిదీ కూడా చాలా స్పష్టంగా కొలతలే కానివ్వండి, ఆకారమే కానివ్వండి, ఏమేం చేయాలో ప్రతిదీ కూడా స్పష్టంగా మాట్లాడుతూ దేవుడు ఒక అద్భుతమైన రీతిగా ఇక వర్షము నిలిచిపోయి భూమి మీద నేల నీటితో తడవబడి మరలా నీరు ఎండిపోయేదాకా నీటి మీద తేలియాడడానికి సరిపడిన రీతిగా ఓడను తయారు చేయించాడు. అంటే పర్ఫెక్ట్, అద్భుతమైన రీతిగా దేవుడు దాన్ని తయారు చేయిస్తూ వచ్చాడు. అంటే పిల్లల చాలా జాగ్రత్తగా గమనించండి, దేవుడు తాను చేసేటువంటి ప్రతిదీ కూడా మంచిగా చేయడానికే చూస్తాడు ఆయన. ఆమేన్. మన యొక్క జీవితంలో కూడా మనం కూడా చాలాసార్లు మనం చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. అయితే మనం చేసేటువంటి ప్రయత్నాల్లో దేవుడు ప్రతిదీ కూడా గమనిస్తుంటాడు. ఒక వాక్యాన్ని చదువుకుందాం చూడండి. కీర్తన గ్రంథం 33వ అధ్యాయము, కీర్తన గ్రంథము 33వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుకుందాం. 13, 14. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆమేన్. దేవుడు ఆకాశములో నుండి సమస్తాన్ని చూస్తూ ఉన్నాడంట. ఆమేన్. అంటే మనుషులుగా మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు. ఆయన ప్రతిదీ కూడా గమనిస్తున్నాడు. మనం చేసేటువంటి పని విశ్వాసముతో చేయాలి అని దేవుడు చూస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన మనం చేసేటువంటి పనిని ఆయన స్థిరపరచడానికి, అంటే ఆయన అప్రూవల్ కోసం కూడా ఆయన చూస్తుంటాడు. అంటే మనం చేసేటువంటి పని మంచిదైతే ఆయన దాన్ని స్థిరపరచడానికి కూడా ఆయన చూస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు పిల్లల, దేవుడు ఇందాక మనం తెలుసుకున్నట్టు ఆయన పైరూపమును చూసి మోసపోయేటువంటి దేవుడు కాదు. ఆయన అంతరంగమును చూస్తాడు. సమూయేలు పైరూపమును చూస్తే దేవుడు దావీదు యొక్క అంతరంగాన్ని చూసినటువంటి వాడాయన. ఆమేన్. కాబట్టి దేవుడు మానవులుగా మనం దేవుని ఎదుట చేసే ప్రతి ప్రయత్నాన్ని గమనిస్తున్నాడు. విశ్వాసంతో మనం చేసినప్పుడు దాన్ని ఆయన స్థిరపరుస్తూ ఉన్నాడు. ఆయన తన అప్రూవల్, మనం చేసేటువంటి పనికి ఆయన తన అప్రూవల్ ఇస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మంచిది మనం చేసే పని ఆయన మెచ్చుకున్నప్పుడు దాని వెనకాల ఆయన ఆశీర్వాదం కూడా ఇస్తున్నాడు ఆయన. ఆమేన్. అంటే మనం దేవుని దృష్టికి మంచి పని మనం చేసినప్పుడు, విధేయతతో కూడినటువంటి పని మనం చేసినప్పుడు, దేవుడి యొక్క ఉద్దేశంతో మనం చేసేటువంటి పని దేవుని చేత హెచ్చించబడాలని మనం చూసినప్పుడు ఖచ్చితంగా దానిలో ఆయన ఆశీర్వాదమును కూడా మనకు అనుగ్రహిస్తుంటాడు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి.
యోసేపు తాను పోతీఫరు ఇంటిలో ఉన్నప్పుడు దేవునికి నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేశాడు. చెరసాలలో ఉన్నప్పుడు దేవునికి నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేశాడు. యోసేపు యొక్క నమ్మకత్వాన్ని, యోసేపు యొక్కటువంటి పనిని చూచినటువంటి దేవుడు యోసేపుకు ప్రమోషన్ ఇచ్చాడు. ఆమేన్. అంటే మనం చేసే పని దేవుని దృష్టిలో మంచిదిగా ఉండడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు దాని వెనకాల దేవుడే ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. దేవుడే మనం చేసే ఆ ప్రయత్నముల ద్వారా ఉన్నతమైన ఆశీర్వాదాలను మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఆమేన్. అంత మాత్రమే కాదు, మనం ఎప్పుడు కూడా మనం చేసేటువంటి పనిలో ఆయనను సంతోషపరచడానికి ప్రయత్నం చేయాలి. మనం చేసేటువంటి పనిలో యథార్థత ఉండడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, బబులోను దేశంలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు బబులోను దేశానికి బానిసలుగా కొనుక్కోబడ్డారు. అక్కడ వారిని ఎవ్వరు గమనించేటువంటి వారు లేరు. అయినా కూడా వారు మేము దేవుని దృష్టికి మంచిదైన దాన్నే మేము చేయాలి అన్న ఒక ఉద్దేశంతో వారు ఏ ఆహారం పడితే ఆహారం మేము తినమండి, మేము ఎట్లాంటి ఆహారాన్ని తింటాం అని ప్రత్యేకించి కూర్చుని పోయారు. గట్టిగా బలంగా కూర్చుని పోయి ఉన్నారు. చాలా అద్భుతమైన విషయం ఏంటి అని అంటే, వారు దేవుని యొక్కటువంటి దేవుని యథార్థత కొరకు వారు కనిపెట్టుకు, అంటే వారి దేవుళ్ళు వారు యథార్థంగా ఉండడానికి వారు ప్రయత్నం చేశారు. వారి యథార్థతే వారిని ఆశీర్వదించింది. ఆమేన్. కాబట్టి మనం చేసే పని ఎవరి దృష్టిలో మంచిదిగా ఉండాలి అని అంటే, సృష్టిని సృష్టించేటప్పుడు మంచిది అని ప్రతిదాన్ని కూడా ఆయన బేరేజు చేస్తూ దానికి ఒక ముద్ర వేసినటువంటి దేవుడు ఆయన మన పనిని గుర్తించాలి. నీ పరిచర్య గుర్తించాల్సింది మనుషులు కాదు, దేవుడు. నువ్వు చేసే పనిని గుర్తించాల్సింది మనుషులు కాదు, దేవుడు. నీకున్నటువంటి తలంతులను గుర్తించాల్సింది మనుషులు కాదు, దేవుడు. దేవుని దృష్టిలో మనం గుర్తించబడినప్పుడు, దేవుని చేత మనం ముద్రించబడినప్పుడు ఆయన మనలను ప్రజలందరికీ కూడా ఆశ్చర్యకరంగా మార్చేటువంటి దేవుడైన. ఆమేన్. కాబట్టి మనము మనుషుల గుర్తింపు కొరకు కాదు కానీ దేవుని గుర్తింపు కొరకు మనం ప్రయత్నం చేద్దాం. సమస్తాన్ని ఆయన గుర్తించి మంచిదన్నప్పుడు దానిలో ఆశీర్వాదం ఉన్నట్లు చూడండి పిల్లరా, ఇప్పుడు ఆకాశ పక్షులను చేసినప్పుడు ఆయన ఉద్దేశంతో చేశాడు, వాటిని మంచిదన్నాడు. అలాగే భూమి మీద చెట్లు ఫలాలు ఇచ్చేటువంటి వాటన్నిటిని చేస్తూ వాటి యొక్క ఉద్దేశం దేవుడు ఇచ్చాడు, అవి మనుషులను పోషించేలాగా. అంటే ప్రతిదీ కూడా ఆయన మంచిది చేయడానికి ఇష్టపడతాడు. దానికి ఆయన ముద్ర వేసేటువంటి వాడుగా, గుర్తించేటువంటి వాడిగా ఉన్నాడు. అలాగే మనం చేసేటువంటి పని కూడా దేవుని చేత గుర్తించబడాలి. దాని వెనకాల దేవుని మహిమపరచాలి అన్న ఉద్దేశము మనలో దాగి ఉండాలి. ఆమేన్. దేవుడి వాక్యము ద్వారా మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ.